హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పసుపును చూశారు కదా, ఇలాగ పాడైపోయింది, మొత్తం ఆకులన్నీ పండిపోయాయి, దుంపలు పైకి కనిపించేస్తున్నాయి పసుపు దుంపలు. ఇంకెందుకు అబ్బా హార్వెస్ట్ చేసేద్దామని చాలా ఉత్సాహంగా ఈ టబ్బునైతే తీసుకొచ్చానండి. మీరు తమిళలో చూశారు కదా, నేను చేసిన తప్పు మీరు చేయకండి అని పెట్టానంటే నేను ఇందులో మిస్టేక్ చేశాను అంటే మనం ఎప్పుడు మన సక్సెస్లే కాదు, మనం చేసిన తప్పులు కూడా చూపిస్తేనే మిగతా మన గార్డెనర్స్ అందరు కూడా కొంచెం జాగ్రత్త పడతారనేది నా ఉద్దేశం. అయితే ఏంటంటే పసుపు నేను తొందరపడి ఈ విధంగా వంపేశాను. చక్కగా వంపేసరికి ఏమైంది, పైకి దుంపలు కనిపిస్తున్నాయి కదా అని నేను ఆనందంతో వంపేస్తే లాస్ట్కి పైన కనిపించినవి మాత్రమే తప్ప కింద అసలు లేవండి. కింద చాలా చాలా తక్కువ ఉన్నాయి. అసలు నాకు ఇప్పుడు ఇది ఇంతకీ ఏం పసుపు అనుకుంటున్నారు? బ్లాక్ పసుపు, బ్లాక్ termeric పసుపు, నల్ల పసుపు అనమాట. చాలా చాలా మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్నది. దీని గురించి అసలు ఇది ఎలా వాడుకోవాలి ఏంటి అనేది కూడా ఒక వీడియో చేశాను నేను, ఓల్డ్ వీడియోలో ఉంటుంది. అయితే ఇప్పుడు విషయం ఏంటనేసి అంటే ఈ పసుపుని అసలు ఎప్పుడు హార్వెస్ట్ చేయాలనేది ఖచ్చితంగా దానికి వయసు తొమ్మిది నెలలు కంప్లీట్ అయ్యి పదో నెలలోనే మనం హార్వెస్ట్ చేయాలండి. అంటే మనం ఏప్రిల్ మే జూన్లో పెట్టుకుంటాము, దాన్ని ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి? జనవరి ఫిబ్రవరి మార్చి ఆ టైంలో హార్వెస్ట్ చేయాలి. నేను ఏంటంటే ఆనందంతో బాగా రెడీ అయిపోయింది, ఎన్ని నీళ్ళు పోసినా కూడా మొక్కలాగా ఉంటుంది, ఆ పసుపు బాగా రెడీ అయినట్టుందని హార్వెస్ట్ చేసేస్తే ఇదిగోండి కొంచెమే వచ్చినాయి అనమాట. అది కూడా చాలా సన్నగా వచ్చే కొమ్ములు. మరి ఏం చేస్తాం, వంపేసాం కదా. సరే నేను చేసిన మిస్టేక్ మన వ్యూవర్స్ ఎవరు చేయకూడదు అనేసి ఈ వీడియో చేస్తున్నాను మీకు. సరే ఇంక ఇవి ఇవి ఏం చేస్తానంటే నెక్స్ట్ ఇయర్ సీడ్కైనా ఉంచేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఇంత తక్కువ వచ్చి ఇంత డబ్బులో పంపితే ఇంత తక్కువ వచ్చాయనమాట, చాలా బాధేసింది. ఓకే ఇదంతా ఇంకా ఆ నీటి దుంపలు అవన్నీ ఆకులన్నీ కూడా మనం మంచి కంపోస్ట్లో వేసేసుకుందాం, చాలా చాలా మంచిది. ఇంకా మిగతా ఉన్నాయండి కుండీలు, ఇప్పుడు అస్సలు నేను ఇంకేమి అవి ముట్టుకొని ఇంకా చక్కగా హ్యాపీగా వాటికి జీవామృతం ఏమిస్తే కాపాడుకుంటూ ఫిబ్రవరి నెలలో నేనైతే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ఏంటంటే పైకి దుంపలు కనిపిస్తున్నాయి కదా అని అస్సలు మీరు హార్వెస్ట్కి రెడీ అవ్వకండి. నేను ఎందుకు అది మీరు ఎందుకంటే మీకు అన్నీ తెలుసు కదా ఎలా ఎలా హార్వెస్ట్ చేస్తారు మీరు అనుకోవచ్చు. కొన్ని వీడియోస్లో చూసానండి, కొంతమంది ఏంటంటే హార్వెస్ట్ చేసేస్తున్నారు పైకి దుంపలు కనిపించాయని. ఏంటబ్బా ఇది కరెక్టేనా అసలు చేద్దామని సరదాగా చిన్న టబ్బే కదా నేను దుంపాను. మిగతా ఇంకా మిగతా పది టబ్బులు కూడా రెడీ రెడీగా ఉన్నాయండి. అది నేను ఫిబ్రవరి నెలలో హార్వెస్ట్ చేస్తాను. కాబట్టి మీరు మాత్రం పూర్తిగా పది నెలల కాలం అయిన దాకా మీరు హార్వెస్ట్ చేయకండి. ఎంత లేటుగా చేసినా పర్లేదు కానీ ముందుగా చేయకూడదు పసుపుని, అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకేనా? మిగతా హార్వెస్ట్ తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం మా వారు హార్వెస్ట్ రెడీ అయిపోయారు కూరగాయలకి. ఎప్పుడైనా వాళ్ళకి మాత్రం ఎప్పుడు హార్వెస్ట్లు ఇవ్వాలండి, ఇస్తే ఇంకా అలా ఆనందం చూడాలి. మా వారి ఫేస్ చూడండి ఎలా వెలిగిపోతుందో. <laughs> ఇది మా కల్పవృక్షం అని చెప్తూ ఉంటాను కదా, త్రీ ఇయర్స్గా నాకు వంకాయలు ఇస్తూ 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 ఉంది. ఈ తల్లి రుణం తీర్చుకోవడం ఎలాగని దానికి మంచి పోషకాలు ఇస్తూ ఉంటాను నేను. ముద్దుగా పిలుచుకుంటాను కల్పవృక్షం తల్లి నువ్వు అని అనేసి దండం పెడతాను నేనైతే మాత్రం. దీంతో పుట్టిన వంగ మొక్కలన్నీ చనిపోయాయి కానీ ఇది మాత్రం మాకు అలా మంచిగా హెల్తీ. చూశారు కదా ఆ కాయలు ఎంత బాగున్నాయి, పుష్టిగా భలే ఉంటాయండి. ఒక పుచ్చు కూడా లేదు. అంటే ఒక్కొక్క చెట్టు మనకు అలా ఒక్కొక్కటి అలా కనెక్ట్ అయిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని. చూసారు ఇవి చాలండి, ఈ మూడు చక్కగా వంకాయలైనా చాలు మనకి, ఎన్ని వస్తే అన్నీ ఆనందం. ఇంకేముంది, నెక్స్ట్ ఇంకా గార్డెన్ అంతా తిరిగితే మూడు వంకాయలు, మిగతా అన్ని మిగతా కూరగాయలు దొరుకుతాయి కదా. చక్కగా ఆ దొరికిన వెరైటీని బట్టి మనం ప్లాన్ చేసుకుంటాం రెసిపీస్ని. అయితే ఇంకెక్కడ ఏమున్నాయి అనేసి అంటే బెండకాయలు ఉన్నాయండి. ఈ చిన్న చిన్న మొక్కలే కాసేస్తుంటాయి. అసలు బెండకాయని పొడవు పెరగనీయకుండా కట్ చేద్దామంటే చిన్న చిన్న మొక్కలే కాసేస్తుంటాయి. మనకు ఆశ కదా కాస్తున్నాయంటే, అసలు కాసినా కూడా కట్ చేయాలి, కట్ చేస్తేనే బుషీగా వస్తాయి. కానీ ఏంటంటే ఆశ కొలది ఉంచేస్తున్నాను, అబ్బా బాగున్నాయి కదా పాపం ఎందుకు కట్ చేయడం అన్నట్టుగాను. ఈసారి మాత్రం హార్వెస్ట్ ఆశపడకుండా బెండ మొక్కలు ఎక్కువ పెరగనీయకుండా కట్ చేయాలని అనుకుంటున్నాను. అలాగ అనుకుంటూనే అలాగే మళ్ళీ మనసు ఒప్పక అలాగా ఇవి చేస్తున్నాను. ఇదిగోండి లేత లేతగా ఉన్నాయి బెండకాయలు. ముదరకు ముందే కట్ చేసేస్తే చాలా పులుసుకి లేత బెండకాయలు కొంచెం బాగుంటాయండి. మామూలుగా ఇప్పుడు ఫ్రై కంటే నార్మల్గా ఉండాలి, ముదరకూడదు, మరీ లేతగా ఉండకూడదు. అప్పుడు ఫ్రైకి నిలబడతాయి అన్నమాట, అప్పుడు చాలా బాగుంటుంది. ఇవైతే లేత లేతగా ఉన్నాయి, పులుసు భలే జ్యూసి జ్యూసీగా వస్తుందండి, జిగురు ఎక్కువ ఉంటుంది కదా, బాగా వస్తుంది అనమాట. అందుకు నేనైతే బెండకాయ పులుసు చేద్దామా అని డిసైడ్ అయిపోతున్నాను నేను. అందుకు మా వారికి ఒకసారి నాకు బెండకాయలు హార్వెస్ట్ చేస్తారంటే నేనే హార్వెస్ట్ చేస్తాను, నువ్వు వీడియో తీసుకో అన్నారు. ఓకే అనేసి అన్న, ఇద్దరం వస్తాం కదా సరదాగా పైకి అలాగ వచ్చినప్పుడు ఈ విధంగా గార్డెన్లో వర్క్ ఏముంది, హార్వెస్ట్లు ఏమున్నాయి చూసుకుంటూ వీడియో చేసుకుంటూ అలాగే మాకు ఉదయం దినచర్య అయిపోతుంది. బెండకాయలు మాత్రం చాలా హ్యాపీగా వచ్చాయండి. అన్నీ కలిసి ఉంటాయి కదా మా మొక్కలు, నీ చివర ఒకటి ఆ చివర ఒకటి అలాగనమాట. ఇదైతే రెడ్ బెండ, రెడ్ బెండ చాలా తక్కువే వస్తుంది కానీ ఒకటి వచ్చిన అమృతమేనండి. ఇది రేర్ కలెక్షన్ కదా, మనకు మార్కెట్లో దొరకంది, మాకైతే విజయనగరంలో దొరకదు. మరి మీ ఊర్లో దొరుకుతాయేమో రెడ్ బెండ, నాకైతే తెలియదు. ఇంకేంటి ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక రెడ్ బెండ ఉంది. కలర్ మాత్రం అండి బీట్రూట్ కలర్ లాగా ఉంటుందండి పైకి చూడడానికి. మళ్ళీ లోపల కట్ చేస్తే మాత్రం కొంచెం వైట్గానే ఉంటుంది, లోపల రెడ్ కలర్ ఉండదు దీనికి, బయట మాత్రమే ఉంటుంది, స్కిన్ మాత్రమే రెడ్ కలర్. అలాగే ఇంకా మిగతా బెండకాయలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ, మాకు చాలా వెరైటీస్ ఉంటాయి తెలుసు కదా, స్టార్ అని, డబుల్ కలర్ అని, రెడ్ అని, లాంగ్ అని బెండకాయలు వెరైటీస్ అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తిరుగుతూ ఒక్కొక్క మొక్కని కూడా మేము ఏంటంటే హార్వెస్ట్ చేస్తున్నప్పుడే మొక్కను అబ్జర్వ్ చేసుకొని వాటి మొక్కలు తిరగేసి చూస్తామన్నమాట. చూసి తెగుళ్ళు ఏమైనా ఉన్నాయంటే తీసి పారేయడం, ఇలా చక్కగాను హార్వెస్ట్ చేసుకోవడం, అలా పనిలో రెండు పనులు కలిపి అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి చెప్పాను కదా చాలా వెరైటీస్ అని, ఇది ఇంతకుముందు మీరు చూసారులేండి మా వీడియోలోని. స్టార్ బెండ పొట్టిగా ఉంటుంది, లావుగా ఉంటుంది, లోపల గింజలు ఎక్కువ ఉంటాయి, భలే రుచిగా ఉంటుంది కూడాను. కానీ ఇలాగ అన్ని రకాల బెండకాయలు కలిపి పులుసు పెడితే మరీ రుచి ఎక్కువ అని చెప్పాను కదా ఇంతకుముందు. మీరు కూడా ఒకసారి ట్రై చేసే ఉంటారు. ఒకవేళ ట్రై చేసినట్టయితే మాత్రం ఒకసారి కామెంట్ రూపంలో చెప్పరా ప్లీజ్, చాలా తెలుసుకోవాలని కోరిక అంతే అనమాట, మీకు ఎలా అనిపించింది అనేసి. ఓకే అండి, ఇంక మా వారైతే వేట బెండకాయలు వేట వేటాడేస్తున్నారనమాట. ఇక్కడ ఒక రెండు దొరికే పైన ఉన్నాయి. బెండకాయ మాత్రం ఏ రోజు ఆ రోజే హార్వెస్ట్ చేయాలి. అబ్బా అబ్బా రేపు చేద్దాం అంటే తెల్లారేసరికి ముదిరిపోతాయి అవి. చాలా కరెక్ట్ టైంలో హార్వెస్ట్ చేయాలి, అస్సలు ఒక్క రోజు కూడా ఉంచకూడదు. వంకాయ రెండు రోజులు మర్చిపోయినా మనం పర్వాలేదు, కొయ్యిపోయినా పర్వాలేదు, మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోగలం. కానీ బెండకాయలు మాత్రం ముదిరిపోతాయి, పీచు అయిపోతాయి అనమాట. పీచు అయిపోయిన బెండకాయలు, ముదిరిపోయిన బెండకాయలు వీలైతే సీడ్కి ఉంచేయండి. మీరు ఉంచేస్తే మన ఫ్రెండ్స్కి ఎవరికైనా మనం సరదా గిఫ్ట్లుగా ఇచ్చుకోవచ్చు సీడ్స్ని. లేదు అంటే మాత్రం చక్కగా దాన్ని పులుసు పెట్టి చారులో వేసుకోవచ్చండి. ముదిరిపోయిన బెండకాయలు చారులో వేస్తే రసం అంతా దిగుతుంది కదా, ఆ ముక్కలు మనం ములక్కాడలాగా నవలి మరి పడేయవచ్చు, లేదంటే తీసేయవచ్చు. చూసారా ఎన్ని బెండకాయలు వచ్చాయి గార్డెన్ అంతా తిరిగేసరికి అన్ని రకాల బెండకాయలు కలిపి ఒక అర కేజీ వరకు వచ్చాయన్నమాట. ఇంకేంటి, ఇంకా నెక్స్ట్ ఇక్కడ మాకు మునగ చెట్టు ఉంది చూసారా, మునక్కాయలు. ఇప్పుడు మా వారు చూసిన స్టూల్ వేసుకొని చక్కగా ఎక్కి మంచిగా ములక్కాయలు హార్వెస్ట్ చేయబోతున్నారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ములక్కాళ్ళు. ఇవి కూడా రెండు పెరిగినాయి అనమాట. ఇవి కూడా ఎక్కువ ముదరనీయకుండా నార్మల్ స్టేజ్లో కోసుకుంటాం. మన ఇష్టం అండి, ఇంకా మన గార్డెన్ కదా, లేతగా తినాలనిపిస్తే లేతగా, కొంచెం నార్మల్గా నార్మల్గా కొంచెం ముదర పెడతాం, సీడ్స్ కంటే ముదర పెట్టడం భలే ఉంటుంది ప్లానింగ్స్ అయితే మాత్రం మనకి గార్డెన్లో. ఈరోజు నేను మునగాకులు, మునక్కాయలు అన్నీ కూడా హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాము. ఇది చాలా పెద్దగా పెరిగిపోయిందండి. ఇది వీడియోలో చూసిన వాళ్ళైతే టెర్రస్ అంటే నమ్మడం లేదు, టెర్రస్ మీద ఎంత అని అనేసి చక్కని డబల్ టబ్ మెథడ్ పెట్టడం వల్ల ఈ విధంగా రెండు టబ్బుల్లో కలిపి పెట్టడం వల్ల ఈ విధంగా వచ్చింది. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని మేము చేసిన తప్పు ఏంటంటే దీన్ని పొడవుగా పెరగనిచ్చామన్నమాట. పొర పొడవుగా పెరగనివ్వడం వల్ల కొమ్మలు పైకి వెళ్ళిపోయేవి. మా పిట్టగోడ పక్కన ఉంది ఈ మొక్క అనమాట. అందుకు కొంచెం మాకు కోయడం ఇబ్బంది అవుతుంది, అవతలకి వెళ్ళడానికి అవ్వదు, యువతల నుంచి అన్నీ కోసుకోవాలన్నమాట. ఇక్కడ ఇక్కడ ఒక నాలుగు నాలుగు ఉన్నాయి చక్కగాను ఈ కొమ్మకి. ఆ ములక్కాళ్ళు కోసినప్పుడు ఆ ములక్కాళ్ళు కోసి ఇంక దానికి పూత లేదు అంటే మాత్రం కొమ్మ తీసేస్తున్నామండి. ఎందుకంటే బలం తగ్గుద్ది కదా చెట్టుకి, ఎన్ని కొమ్మలు ఉంచి పూత లేకపోయినా వేస్ట్ కదండి. అందుకు మా వారైతే మాత్రం ఈ కొమ్మ తీసేద్దాము, అయినా అవతలకి వెళ్ళిపోయింది, నెక్స్ట్ దీని పూత కూడా లేదు అనేసి కొమ్మతో కలిపి తీసేశారు. తీసేసరికి ఇదిగోండి ఈ విధంగా వచ్చే చక్కగాను నాలుగు అనుకున్నాం కానీ ఐదు కాయలు అండోయ్, నాకు దూరం నుంచి నాలుగులా కనిపించాయి. ఇవి ఐదు కాయలు అనమాట. చక్కగా హార్వెస్ట్ చేస్తారు. ఈ కొమ్మను తీసేస్తాము. ఎవరికైనా కావాలంటే ఆ కొమ్మ ఇచ్చేస్తే చక్కగా వాటికి ఏజ్ ఉంటుంది కాబట్టి మా త్వరగా కాపు వచ్చేస్తుంది వాళ్ళకి. ఎప్పుడైనా సరే కొమ్మ బాగా తొందరగా కాస్తుందండి. సీడ్ది కూడా కాస్తుంది కానీ కొమ్మ కూడా బాగానే కాస్తుంది. ఇక్కడ చక్కగా మనకి ఎన్ని దొరికాయి ఇప్పుడు, ఆరు మునక్కాళ్ళు దొరికేస్తాయి. ఇంకేముందండి, ఇదొక పూట కూరకు సరిపోయినట్టే. ఇప్పుడు కోసిన కొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదండి, చూసారు కదా కరెక్ట్ స్టేజ్లో ఉన్నాయి మునక్కాళ్ళు, ఆరు మునక్కాళ్ళు కూడాను బాగున్నాయి కదా. ఇంకేంటంటే ఒకసారి ఆ పొడవుగా పెరిగిపోయినాయండి. దానికి ఒక రెండు ఉన్నాయి చూసారు, ఆకాశం అంటుకుంటున్నట్టు ఉంది ఆ మొక్క. చెప్తున్నాను కదండి టెర్రస్ అంటే నమ్మరని అనేసి ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే వద్దండి, ఎంత పొడవు పెరగనిస్తే మనకు చాలా ప్రాబ్లం అవుతుంది హార్వెస్ట్ చేయడానికి, దీన్ని కట్ చేసేద్దాము అనేసి అయితే మేము అనుకుంటున్నాము. పూత చూసారండి, చెట్టు నిండా పూత ఎంత బాగుందో. దీనికి మా వారు ఏం చేశారంటే ఒక కర్ర రెడీ చేశారండి. ఎంత పొడవుగా ఉన్న ములక్కాళ్ళు కొయ్యాలంటే ఒక కర్రకి చిన్న స్టిక్ కట్టి లా లాగుతున్నారనమాట. లాగితే దాంతో చక్కగా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి దాంతో ఈ విధంగా లాగితే కిందకు వచ్చేస్తుంది.
ఇలాంటి సెట్టింగ్లు అన్నీ చేసుకోవాలి తప్పదు మరి ఇంకా, ఎందుకంటే మనం పొడవుగా పెంచాం కాబట్టి ఎప్పుడు. అందుకని మనం మన టెర్రస్ మీద మొక్కలు ఎప్పుడు బుషీగా ఉండేలాగే మనం చూసుకోవాలి. పొడవుగా చక్క పెరిగి పూత వచ్చేసరికి ఇంకా దాన్ని తీయబుద్ధి కాదండి. సరేలే తర్వాత చూద్దాం అన్నట్టు ఉంచేసాను. నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే కొంచెం లేతగా ఉన్నప్పుడే మనం పూత రాకముందే పూత వస్తే మనకు మనసు ఒప్పదు, ప్రాణం ఒప్పదు. అందుకే మనం పూత రాకముందే లేతగా ఉన్నప్పుడే మనం ఎంత హైట్ కావాలో అంత హైట్ ఉంచుకుంటే మనకి ప్రాబ్లం ఉండదన్నమాట. అంటే మనం చేయాల్సిందంతా పొడవుగా వెళ్ళిపోతున్న కొమ్మలండి ప్రూనింగ్, తీగ జాతి అవ్వచ్చు, చెట్టు జాతి అవ్వచ్చు, ఏదైనా కూడా మన టెర్రస్ మీద ప్రతిదీ ఇలాగ చేసుకోవాలి. మనకు నేల మీద అయితే ప్రాబ్లమే లేదు, హ్యాపీగా వదిలేవచ్చు. ఇంకో పెద్ద పొడవు రెండు రెండు మునక్కాయలు దొరికాయి చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. ఇంకే కూరకు లేటు లోటేమని చెప్పండి, రోజుకో ఒక వెరైటీ మనకి కాపు వస్తుంది. ఇంకా మనకు మార్కెట్కి వెళ్ళాల్సిన పనే ఉంటుంది చెప్పండి. ఫ్రెండ్స్ చూసారు కదా మా వారి హార్వెస్ట్ అయితే మాత్రం ఈ విధంగా చేశారు. ఇప్పుడు ఏమేమి హార్వెస్ట్ చేసా చేశారో చూద్దాం. చక్క మునగాకు పువ్వు అది కూడా కూర చేస్తానండి. పెసరపప్పు నానబెట్టి వేసి దాంతో చక్క కూర చేసుకుంటే చాలా మంచిది. కాల్షియం నాకు డాక్టర్ కూడా మీరు ఇది నాకు పెయిన్స్కి ఇది వాడాలని చెప్పారు. అదే జాయింట్ పెయిన్స్ వాటికి అనమాట, చక్కగా చాలా మంచిదని. అలాగే మునక్కాళ్ళు కూడా మంచిగా ఒక ఎనిమిది మునక్కాళ్ళు హార్వెస్ట్ చేసుకుని, ఎనిమిది తొమ్మిది అండి నవరత్నాల్లాగా, ఒక మూడు వంకాయలు, ఒక అర కేజీ బెండకాయలు. ఇది ఈరోజు హార్వెస్ట్. తమ్ముళ్ళు చూసినట్టుగా మీరు పసుపును మాత్రం తొందరపడి హార్వెస్ట్ చేయకండి, హ్యాపీగా పదో నెలలోనే చెయ్యండి. ఆ మొక్క అంతా చనిపోయిన తర్వాత చెయ్యండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పెట్టండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.